కార్మిక వ్యతిరేక చర్యలు విడనాడి కార్మికులకి ఇవ్వాల్సిన నాలుగు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని, అలాగే కార్మికుల జీతాల నుంచి కట్ చేసిన పీఎఫ్ సొమ్ము వెంటనే వాళ్ళ అకౌంట్లో జమ చేయాలనేసి కోరుతూ ఈరోజు ఇక్కడ విలేకరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ అంటేనే ప్రజల్లో మంచి గౌరవం, సేవ, గొప్ప సేవా సంస్థగా గుర్తింపు ఉంది. అటువంటి సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్లో కార్మికుల మీద అమానుషమైన చర్యలకు పాల్పడడం జరుగుతుంది. గత నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు. అలాగే వాళ్ళ జీతాల నుంచి కట్ చేసిన లక్షలాది రూపాయలు పీఎఫ్ సొమ్ము వాళ్ళ జేబులో వేసుకుంటున్నారు, కార్మికుల అకౌంట్లో జమ చేయకుండా. అది కార్మికులు దాని మీద పెద్ద ఎత్తున లేబర్ డిపార్ట్మెంట్కి, పీఎఫ్ డిపార్ట్మెంట్కి ఒత్తిడి తేవడంతో వాళ్ళు యాక్షన్ తీసుకోవడంతో యాజమాన్యం ఈరోజు కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం జరుగుతుంది. మీరు పీఎఫ్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటే మీకు జీతాలు ఇస్తాం తప్ప అలా జీతాలు ఇవ్వము, మీరు దిక్కున్న చోటు పండి అనేసి ఈరోజు యాజమాన్యం బహిరంగంగా చెప్పడం జరుగుతుంది. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ను ఏవి కూడా ఫాలో అవ్వకుండా ఈరోజు కార్మికులు తనంతట తను రాజీనామా చేసి పోవాలని ఆ రకంగా కక్ష కట్టుకొని యాజమాన్యం కార్మికుల్ని వేధింపులకు గురి చేసింది. ఈ వేధింపుల్ని తట్టుకోలేక ఇరవై మంది కార్మికులు వాళ్ళంతటా వాళ్ళు మానేసి వెళ్ళిపోయారు. కొంతమంది దగ్గర బలవంతంగా రాజీనామా చేసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళని రాజీనామా ఇవ్వమని ఒత్తిడి చేయడం జరుగుతుంది.